నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా జరుగుతూ ఉంది. అలాగే దీనిపైన కువైట్ అధికారులు ప్రత్యేకమైన నిఘా పెట్టారు. అలాగే ఇందులో భాగంగానే ఒక వ్యక్తిని మాదక ద్రవ్యాలు అమ్ముతూ ఉండగా అమీరీ హాస్పిటల్ దగ్గర రెడ్ హ్యాండెడ్ గా అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే ఇతను సోషల్ మీడియా ద్వారా మనం చూసుకుంటే కువైట్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను లక్ష్యం చేసుకుని మాదక ద్రవ్యాలనైతే అమ్ముతూ ఉన్నాడు. అలాగే ఒక మహిళ ద్వారా ఆ యొక్క వ్యక్తిని సంప్రదించి స్టింగ్ ఆపరేషన్ అయితే పోలీసులు చేపట్టడం జరిగింది. ఆ యొక్క మహిళ ఆ యొక్క వ్యక్తిని సంప్రదించి నాకు మత్తు పదార్థాల మాత్రలు కావాలని చెప్పి ఆమె అయితే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అలాగే నేను అమీరీ హాస్పిటల్ దగ్గర ఉంటానని చెప్పి నాకు ఐదు మాత్రలు కావాలని చెప్పి ఆ యొక్క మహిళ చెప్పింది. దీంతో ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క మత్తు పదార్థాల మాత్రలను డెలివరీ చేసేందుకు అమీరీ హాస్పిటల్ దగ్గరికి చేరుకున్నాడు. అలాగే పోలీసులు ఉన్నారన్న విషయం ఆ యొక్క వ్యక్తికి తెలియదు. అలాగే పోలీసులు అతన్ని ఎలాగైనా పట్టుకోవాలని చెప్పి ఆ యొక్క ప్రాంతంలో అప్పటికే మోహరించబడ్డారు. అలాగే ఆ యొక్క వ్యక్తి అక్కడికి వచ్చి ఆ యొక్క మహిళకు మత్తు పదార్థాల మాత్రలు అమ్ముతూ ఉన్నప్పుడు అతన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని అతని దగ్గర నుంచి పదహైదు వందల మాదక ద్రవ్యాల మాత్రలను స్వాధీనం చేసుకున్నారు. చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి కువైట్లో ఎవరైనా సరే మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేసినా అమ్మినా సరే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.